ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము కీర్తనల గ్రంథం యాభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది. భక్తులు ఒకరు ఇక్కడ చెప్తున్నారు, దేవా నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది అని అన్నాడు. ఈ భూమి మీద ఉన్న కొన్ని పర్వత శ్రేణులు మనము ఎక్కినట్లయితే ఆ పర్వతాలను గురించి ఏం చెప్తారంటే, ఈ పర్వతము సముద్ర మట్టము కంటే ఎంతో ఎత్తైనది, ఇన్ని వేల మీటర్లు లేక కిలోమీటర్ల ఎత్తైనది అని చెప్తారు. అలాగనే మనము విమానములో ప్రయాణము చేసేటప్పుడు విమానము ఎత్తైన ప్రదేశమునకు వెళ్ళి ప్రయాణించేటప్పుడు పైలట్ అంటాడు, సముద్ర మట్టానికంటే మీరు ఇన్ని వేల అడుగుల ఎత్తులో మీరు ప్రయాణము చేయుచున్నారు అని అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పుడు ఈ భూమి కంటే మనం ఎత్తైన స్థలమునకు పోతే ఆ మాట మనము వింటూ ఉంటాం. రాకెట్టు శరవేగముతో గగనాన్ని చీల్చుకొని వెళుతుంది. అది కక్షలో ప్రవేశించేంత వేగముగా అది వెళ్ళాలి, లేకపోతే భూమి యొక్క ఆకర్షణ స్థితి అక్కడ లేనప్పుడు అవి స్తంభించిపోతాయి అని శాస్త్రజ్ఞులు చెబుతారు. ఆకాశము అన్నిటికంటే ఎత్తైనది. ఆకాశం యొక్క ఎత్తును కొలిచిన వారు ఎవరు కూడా లేరు. ఆకాశము ఎంత ఎత్తైనదో దానికంటే ఎత్తైనదంట దేవుని కృప. ఆ కృప మానవులకు శాశ్వతముగా దొరికినటువంటిది. ఆ కృపచేతనే మనమందరము రక్షింపబడ్డాం. ఏ ప్రతిఫలాపేక్షను దేవుడు ఎదురు చూడక మనుషుల యొక్క పాపముల కొరకు ఆ కృప అయినటువంటి యేసుక్రీస్తు లోకానికి వచ్చి మన పక్షమున మనకు రావలసిన శిక్షను తన శరీరములో ఆయన భరించి ఆ శిక్షను ఆయనే మన కొరకై తన మీద వేసుకొని మనలను పాప మరణ నియమముల నుండి రక్షించినాడు.
అది అమూల్యమైనటువంటి దేవుని కృప. ఆ కృప ఆకాశం కంటే ఎత్తైనటువంటిది. భక్తుడైన పౌలు తన శరీరంలో ఒక బాధ ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో అతడు ప్రార్థన చేస్తూ, ప్రభువా, నీకు ఇష్టమైతే నా శరీరంలో ఉన్న ఈ ముళ్ళును తీసివేయమని ప్రార్థించినాడు. అయితే అందుకు ప్రభు ఇచ్చిన జవాబును మనము గ్రహించినప్పుడు ప్రభు ఏమంటాడంటే, ఆ ముళ్ళు నీలోనే ఉంటుంది, అది నేను తీసివేయను, దానికంటే గొప్పదైన నా కృప ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండును, నా కృప నీకు చాలును అని అంటాడు. భక్తుడు ఆ మాట చేత సంతృప్తిపరచబడిన వాడై ఆనందంతో దేవుణ్ణి స్తుతించాడు. అవును దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనకు కలిగే శ్రమలు, బాధలు, వేదనలు అన్నిటిలో నుండి కూడా మనకు తోడుగా ఉండేటువంటిది ఆయన కృప. అప్పుడు శ్రమలు మనలను విడిచిపెట్టుకోలేదని మనం బాధపడటం కంటే దేవుని యొక్క కృప శాశ్వతంగా మనకు తోడుగా, అండగా, ఆదరవుగా ఉన్నదని మనం గ్రహించిన వారమై ఆయన కృప కొరకై మనం ప్రభుకి కృతజ్ఞతలు తెలియచేయాలి. ఆయన కృప నిన్ను హెచ్చిస్తుంది, ఆయన కృప నిన్ను ఆశీర్వదిస్తుంది, ఆయన కృప మీ వ్యాధిని పారదోలుతుంది. నిత్యమైన దేవుని కృప మనకు తోడుగా ఉంటే ఈ లోకములో ఏదియు మన దరిదాపులకు చేరవని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. గనుడా, శాశ్వతమైన నీ కృప, ఆకాశం కంటే ఎత్తైన నీ కృపను నీ బిడ్డలకు తోడుగా ఉంచినందుకై మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.